ప్రగతిశీల యువజన సంఘం, ప్రగతిశీల మహిళా సంఘం ఆధ్వర్యంలో ఈరోజు డిచ్పల్లి గల ముప్పై పడకల ప్రభుత్వ ఆసుపత్రిలో సర్వే నిర్వహించి రోగులతో మాట్లాడడం జరిగింది. ఈ సందర్భంగా పీవైఎల్ నిజామాబాద్ డివిజన్ అధ్యక్షులు ఎం సాయిబాబా, ప్రగతిశీల మహిళా సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి కె సంధ్యారాణి మాట్లాడుతూ ప్రభుత్వ ఆసుపత్రుల్లో సౌకర్యాలు, సిబ్బంది కొరత, పేషెంట్లు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించకుండా డాక్టర్లు సమయపాలన పాటించకపోవడం, సరైనటువంటి పరికరాలు లేకపోవడం, త్రాగునీరు అందుబాటులో లేకపోవడం, పరిశుభ్రతను పాటించకపోవడం వంటి తీవ్ర సమస్యలున్నాయన్నారు. వైద్యం కొరకు వచ్చిన ప్రజలకు కనీసం సరిపడా టాబ్లెట్లు లేవన్నారు. పాము కాటు, తేలు, కుక్క కాట్లకు వ్యాక్సిన్ అందుబాటులో ఉంచాలని, కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు నిర్వహించాలని, అన్ని రకాల రక్త పరీక్షలు నిర్వహించి రిపోర్ట్ త్వరగా వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని, అలాగే అన్ని రకాల స్కానింగులను అందుబాటులో ఉంచాలని, అదేవిధంగా రోగులకు మధ్యాహ్న భోజనం అమలు చేయాలని, గర్భిణీ స్త్రీలకు మెరుగైన వైద్యం అందించాలని, చిన్నపిల్లల డాక్టర్ను అందుబాటులో ఉంచాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు.
ఆసుపత్రికి సర్వే చేయడానికి POW పీవైఎల్గా వచ్చాము. అయితే ఇక్కడ పరిస్థితి ఏంటంటే దాదాపుగా పేషెంట్లకు అనుగుణంగా ఇక్కడ ముప్పై పడకల ఆసుపత్రిని ఏర్పాటు చేశారు. అయినప్పటికీ కూడా ఇక్కడ డాక్టర్స్ అనేటువంటిది చాలా తక్కువ డాక్టర్స్ ఉన్నారు. డాక్టర్స్ను పెంచాలనేటువంటిది మేము డిమాండ్ చేస్తున్నాము. తర్వాత స్టాఫ్ను కూడా ఇక్కడ తక్కువ స్టాఫ్ ఉంది, స్టాఫ్ను కూడా పెంచాలి. తర్వాత అంతేకాకుండా ఇక్కడ ఇన్పేషెంట్గా ఉండడానికి ఇన్పేషెంట్గా ఉండడానికి ఉన్నటువంటి సౌకర్యాలను మెరుగుపరచాలని చెప్పేసి మేము ప్రగతిశీల మహిళా సంఘంగా పీఓడబ్ల్యూగా డిమాండ్ డిమాండ్ చేస్తున్నాము. ఎందుకంటే అప్పుడే వచ్చి చూయించుకొని పోతున్నారే కానీ ఇక్కడ ఇన్పేషెంట్గా ఆపరేషన్స్ కానీ లేకపోతే ఇక్కడ ఇన్పేషెంట్గా ఉన్నటువంటి వాళ్ళకి ఫెసిలిటీస్ కానీ ఇక్కడ లేకుండా పోయినాయి అనేది మీ ప్రగతిశీల మహిళా సంఘంగా డిమాండ్ చేస్తున్నాము. కాబట్టి ఇవి పెంచాలని చెప్పేసి కోరుతున్నాము.
ప్రతి విభాగానికి డాక్టర్లు అను ఉన్నారా లేదా, లేదంటే ల్యాబ్లో ఎట్లాంటి ఎట్లాంటి టెస్టులకు అనుమతులు ఉన్నాయి, బయట టెస్టులు ఏమన్నా రాస్తున్నారా, లేదంటే ఇక్కడ అన్ని రకాల మెడిసిన్స్ అందుతున్నాయా లేదా అన్న విషయంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని అన్ని జిల్లాలలో, అన్ని కేంద్ర హాస్పిటల్లో, ఉస్మానియా గాంధీ లాంటి హాస్పిటల్లో కూడా మా సంఘాలుగా మేము అక్కడ చిన్న ఎంక్వైరీ లాగా చేస్తూ ఉన్నాం. అక్కడ అన్ని అన్ని హాస్పిటల్లో మాకు పర్మిషన్ ఇచ్చినాయి. అంతటా మా మా సంఘాలు అక్కడున్న లోటుపాట్లను వెలికితీసే ప్రయత్నం చేసిర్రు. అక్కడ మేము దీన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి, కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోయి సామాన్య పేద ప్రజలకు అన్నీ అందుబాటులో ఉండే విధంగా మేము ఒక నివేదిక సమర్పించి దాని మీద మేము ఒక ఉద్యమంలాగా చేయాలని మేము పూనుకుంటా ఉన్నాం. కానీ మాకు నిజామాబాద్ కేంద్రంలోని గవర్నమెంట్ హాస్పిటల్లో లోపలికి పర్మిషన్ ఇవ్వకుండా మమ్మల్ని పోలీస్ వారితో బయటకు పంపించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మేము ఇక్కడ కింద కూడా మేము అడిగి తెలుసుకున్నాం. ఎక్కడ ఎంట్రన్స్లో అడిగి తెలుసుకుంటా ఉంటే ఒక్కొక్క పేషెంట్ కనీసం రెండు గంటల నుంచి మూడు గంటల లైన్లో ఉంటున్నారు. వాళ్ళకు ఓపీకి కూడా రెండు గంటల టైం తీసుకుంటున్నా ఉన్నారు. సిస్టమ్ పనిచేస్తలేదని చెప్తా ఉన్నారు. బీపీ ట్యాబ్లెట్స్ కూడా ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో అందుబాటులో లేవని చెప్తా ఉన్నారు.